హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి నేనైతే వెళ్తున్నాము. ఇంకా మేము బస్ అయితే ఎక్కేసినాం. ఇంకా మా ఆయన వచ్చిండు కాబట్టి సీట్ అయితే ఆపిండు కాబట్టి సీట్ దొరికింది. లేదంటే ఇబ్బంది అయ్యేది. 1 అవర్ కదా జర్నీ, మళ్ళీ సిద్దిపేట వరకు నిల్చోవాలంటే కష్టం అన్నమాట మానిపాపతోటి. సీట్ అయితే దొరికింది కాబట్టి ఏం కాదు. మళ్ళీ సండే నెక్స్ట్ డే ఎలక్షన్స్ కాబట్టి ఫుల్ పబ్లిక్. ఇంకా ఇక్కడ వచ్చేసి సిద్దిపేటలో అయితే దిగేసాము. మెయిన్ రోడ్డు మీదనే దించాడండి. బస్ స్టాండ్కు లోపలికి వెళ్ళదంట. సో ఇక్కడ ఇక మామిడికాయలు ఉన్నాయన్నమాట. సర్లే చూద్దాము, స్మెల్ చూస్తే తెలిసిపోతుంది. అంటే నార్మల్గా తీయగుంటే బయటికి స్మెల్ వస్తుంది కదా, సో అలా చూసి అయితే నేనైతే తీసుకుంటున్నాను. 100 రూపీస్ అట కేజీ. అస్సలు తగ్గియమన్నది, మంచిగా ఉంటాయి అనేసి అన్నారు. కానీ నేను బిస్కెట్ అయిందనమాట. ఇంటికి వెళ్ళి చూస్తే నిజంగా అసలు తీయగా లేనే లేవు. స్మెల్ అయితే మంచిగా ఉంది, కొంచెం తీయగా ఉన్నాయి అంతే. ఇంక ఇదిగోండి మానిపాప అయితే దొంగతనంగా తీసేసుకుందనమాట. నాకు అటు జోకుతుంటే ఈమె తీసేసుకొని కథం నోట్లో పెట్టేసుకుందనమాట. ఇంకా సర్లేండి అనేసి, చిన్నపిల్ల కదా, తనకు కూడా తెలియదు కదా, కడగకుండానే తినేస్తుంది. ఏం చేస్తానుగా తినని అనేసి ఊరుకున్నా. ఇంకా సిద్దిపేట బస్సు, సిద్దిపేటలో అయితే బస్సు అయితే ఎక్కేసాను. జనగాం బస్సు వెళ్తుంది. నాకు ముందు దొరికిందనమాట. ముందు ఉంటుంది అనమాట. మానిపాప ఆడుకోనీకైనా కూర్చోనీకైనా అయితే బస్తాలు వేసారనమాట. ఏదో కొరియర్స్ అట వేరే విలేజ్కి పయ్యనికి. ఆ కొరియర్స్ దాని మీద కూర్చొని పడుకొని ఆడుతూ ఉంది. నాకు కూడా కొంచెం ఫ్రీగా అనిపించింది లేండి. మంచిగా ఎంజాయ్ చేసింది అక్కడ కూర్చొని పడుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జనగాంకి అయితే వచ్చేసాము. జనగాంకు రాగానే మస్తు ఆకలైందండి. మార్నింగ్ మ్యాగీ తిన్నాం కదా, ఏం సరిపోతుందండి అది. అందుకే ఇంకా కేకు అలా కూల్ డ్రింక్ తీసుకున్నాను కానీ తాగలేదండి. తర్వాత బస్సులో తాగాను కొంచెం. బస్సు ఎక్కేసరికి అది కూల్ కూడా పోయింది ఈ ఎండకి. కేకు తిన్నాము, అలాగే ఒక ఎగ్ పఫ్ తీసుకున్నాం అనమాట. అసలు నేను అంతే, సండేనే కదా, నేను సాటర్డే అన్నట్టు పోతుంది నాకైతే. మాని పాపకేమో ఐస్ క్రీమ్ కావాలన్నది, ఐస్ క్రీమ్ తీసుకున్నా. ఇంకా తనైతే ఐస్ క్రీమ్ తిన్నది. అలాగే ఒక చేంజ్ లేవంటే ఒక 2 లాలీపాప్స్ ఇస్తే ఒక లాలీపాప్ కావాలంటే ఇచ్చిన. ఇదిగోండి బస్సు కూడా దొరికింది. జనగాం నుంచి వెళ్ళి సూర్యాపేట, సూర్యాపేట వరకు నేను వెళ్ళాను కానీ మధ్యలో దిగుతానులే కానీ సీట్ అయితే దొరికింది. కాకపోతే లాస్ట్లో దొరికింది అనమాట. నేను వచ్చేసరికి వచ్చింది. కాకపోతే మారిపాపను పట్టుకొని ఎక్కాలంటే అవ్వలేదన్నమాట. ఫుల్ అయిందనమాట పబ్లిక్. ఎగబడుతూ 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 ఎక్కారు. ఇంకా నేను మానిపాపను పట్టుకొని లగేజ్ పట్టుకొని ఎక్కలేనమాట. ఒక సీటు ఆపిర్రు నా కోసము. సో ఎక్కేసాను, సీటు దొరికింది అంతే అనుకున్నాను. ఇంకా నాన్నొచ్చి పనిగిరికి వచ్చి తీసుకొచ్చిన అనమాట ఇంటికి. ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట ఇంటికి మాకు, మా ఊరికి. సో ఇక్కడ రాగానే నిజంగా మంచి ఎండలో జర్నీ చేశాను మొత్తము. ఇంకా తమ్ముడు కూలర్లో వాటర్ పడుతున్నాడు అనమాట. లేవు వాటర్ పట్టరా, మస్తు వేడుంది అనేసానంటే వాటర్ పడుతున్నాడు అనమాట. ఇంకా కూలర్ వేసుకొని కాసేపు అలా ఒరగాలి ఫస్ట్ అయితే. చాలా ఇబ్బంది అయిందండి అసలు. అట్లా కాసేపు చిన్న నాప్ తీసాక లంచ్ అయితే ప్రిపేర్ చేశాడు తమ్ముడు. ఇక్కడ వచ్చేసి పప్పు కూర, అలాగే ఆలూ ఫ్రై లాగా కారం కాకుండా ఊరికే గోలిచ్చాడంట. ఇంకా నేను వచ్చే వరకు ఆగారనమాట అమ్మ వాళ్ళు కూడా. 3:30 ఏమో అయిందండి నేను వచ్చేసరికి. ఇంకొచ్చాక అందరం కలిసి అయితే తింటున్నాము. ఇక మ్యాంగో తీసుకొచ్చాను కదా, అప్పుడే తినేసి చూసాము, అంత తీయగా లేవు. ఏం చేస్తాం, కొనుక్కొచ్చాం కదా, 100 రూపీస్ వేస్ట్ ఎందుకు అనేసి ఇంకా తింటున్నామన్నమాట. అంటే బాగా ఏం పుల్లగా లేదు, తీయగా ఉంది కొంచెము లైట్గా. కాకపోతే మానిపాప అయితే అన్నం తినట్లేదు, మ్యాంగో మ్యాంగో అనేసి అంటుంది. కాకపోతే ఆమెకి ఏంది అంటే బాగా వేడి ఉంది కదా, ఆల్రెడీ busలో తిన్నది కదా అనేసి ఇయ్య బుద్ధి కావట్లేదు నాకు. కాకపోతే ఇంకా నానైతే ఒక 1 పీస్ ఇచ్చాడు. ఇదిగోండి నేను వచ్చింది దేనికంటే, ఇదిగోండి అమ్మ అయితే బండలు తుడుస్తూ ఇట్లా జారడం అంటే కిందికి చెత్త ఏదో ఉంటే తీయనీకి ట్రై చేసిందట.
ఎన్ని రోజులు ఉంచుకోవాలి? తగ్గే వరకు ఉంచుకోవాలి ఇక.
కొంచెం జారి ఒక రైట్ హ్యాండ్ మీద మొత్తం బాడీ వెయిట్ అంతా పడిందన్నమాట.
ఆ?
దానివల్ల కొంచెం బొక్క అనేది ఇంకా సైడ్కి జరిగిందట. సో దానివల్ల పెయిన్ అనమాట. 1 వీక్ అవుతుంది ఇది అయ్యి. నేను తర్వాత 1 వీక్ తర్వాత నేను వచ్చాను. 1 వీక్ నుంచి నాన్న తమ్ముడే చేస్తున్నాడు. ఇంకా నాకు కుదరలేదన్నమాట, లేడీస్ ప్రాబ్లమ్స్. సో మళ్ళీ కుదరలేదు. ఇంకా చూద్దాంలే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాక చూద్దాంలే అనేసి అన్నారు కదా అనేసి నేను కూడా ఆగాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే నేను ఇంకా 1 వీక్ అయింది కదా, వాళ్ళకు కూడా ఒక కొన్ని రోజులు రెస్ట్ ఇద్దాము, నేను చేద్దాం, నేను వెళ్దాం అనేసి వచ్చాను అనమాట. ఒక 1 వీక్ ఉండి నేను కూడా వెళ్తాను. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఎలక్షన్స్ డే అనమాట. మా నాన్న వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అనమాట. సో నార్మల్గా వచ్చే వాళ్ళు విలేజ్లలో కొందరికి తెలియదు కదా, ముసలి వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకి చెప్పనీకి నార్మల్గా ఇది ఇక్కడ మనది ఈ నెంబర్ అనేది చెప్పనీకి, ఈ గుర్తు అనేది చెప్పనీకి వాళ్ళకు అదైతే ఇచ్చారనమాట. అక్కడ ఇక్కడ వచ్చేసి ఇంకా తమ్ముని వాళ్ళు అయితే వచ్చారు. మేమైతే ఓటేయనీకైతే వెళ్తున్నాము. ఇవాళ వచ్చిరనమాట. నెక్స్ట్ డే ఇది కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను వ్లాగ్ అయితే. చిన్నదే వ్లాగ్ అండి, చూసి మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా.
స్కూల్ అనుకుంటా.
ఇదిగోండి స్కూల్ అనమాట, గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది అక్కడ అన్నమాట ఓటు వేసేది.
నువ్వు అక్కడ.
మేమందరం వెళ్తున్నాము. పెద్ద తమ్ముడు వాళ్ళు వచ్చేదానికి ఇంకా వెయిట్ చేసామన్నమాట. లేదంటే మార్నింగే వెళ్ళే వాళ్ళం. ఇంకా వాళ్ళు వచ్చాక అందరం కలిసి వెళ్దాంలే అనేసి ఆగామన్నమాట.
ఉమ్.
ఇక్కడికైతే వచ్చాము, కానీ పబ్లిక్ అయితే బాగానే ఉన్నారు. మాకు ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పట్టిందండి. ఈ ఎండల మస్తు ఉడకపోసింది, చిరాకులు వేసింది. కాసేపు అయ్యాక నన్నైతే మాణిపాపను ఎత్తుకున్న పడుకుంటా అని అంటే ఆమెను ఎత్తుకునేసరికి వాళ్ళు కూడా పోమ్మ నువ్వు వెళ్ళు, చిన్నపిల్లలు ఉన్నోళ్ళు, ముసలి వాళ్ళు, కొంచెం చేతగాని వాళ్ళని ముందే పంపిస్తున్నారు అనమాట. ఇంకా నన్ను అయితే పంపించారు. ఇంకా అమ్మ వాళ్ళు ఎవరు రాలేదన్నమాట. నేను ఇట్లా సైడ్ కూర్చున్నాను అనమాట. ఇంకా వాళ్ళది అయిపోగానే ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా పబ్లిక్ అయితే బాగానే వచ్చారు. మధ్యాహ్నం ఏమొస్తారులే అనేసి అనుకున్నాం, కానీ మధ్యాహ్నం కూడా వచ్చారనమాట. ఇంకా వేడి వేడిగా ఉంది కదా, కొంచెం చల్లగా ఐస్ క్రీమ్ తిందామనేసి ఐస్ క్రీమ్ అయితే తీసుకొని తింటున్నామండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. నెక్స్ట్ డే అయితే ఫుల్ డే వ్లాగ్ ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేశాను ఏంటి అనేసి పెడతాను, ఓకేనా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా.